క్రికెట్లో మంచి టీం ఉన్నా కెప్టెన్ సరైనోడు అయితేనే విజయాలు వస్తాయి. తీవ్ర ఒత్తిడిలోనూ జట్టును సమర్థవంతంగా లీడ్ చేయడంలో కెప్టెన్దే కీ రోల్. ఈ విషయంలో భారత సారథి రోహిత్ శర్మ ఎప్పటి నుంచో తనదైన ముద్ర వేసుకున్నాడు. తాజాగా తన కెప్టెన్సీ మార్క్ ఏంటో బంగ్లాతో కాన్పూర్ టెస్ట్లో చూపించాడు. బంగ్లాను త్వరగా ఆలౌట్ చేయడంలో రోహిత్ తీసుకున్న నిర్ణయాలు, చేసిన మార్పులు ఫలించాయి. ముఖ్యంగా ఫీల్డ్ సెట్లో ఆదరగొట్టేశాడు. బంగ్లాదేశ్ మాజీ కెప్టెన్ మోమినుల్ హక్కు అద్భుతమైన ఫీల్డింగ్ను సెట్ చేశాడు. మోమినుల్ పదే పదే స్వీప్ షాట్కు ప్రయత్నిస్తుంటే రోహిత్ తన వ్యూహాలను మార్చాడు. అశ్విన్ బౌలింగ్లో చుట్టూ ఫీల్డర్లను ఉంచాడు. అటాకింగ్ ఫీల్డ్ సెట్తో ఒత్తిడిలో పడేశాడు. Slip, short cover, short leg, leg స్లిప్లో ఫీల్డర్లను ఉంచాడు. దీంతో మోమినల్ హక్ తీవ్ర ఒత్తిడిలో లెగ్ స్లిప్లో రాహుల్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. సాధారణంగా లెగ్ స్లిప్లో ఫీల్డర్ను ఉంచడం ఎప్పుడో కానీ కనిపించదు. కానీ రోహిత్ ఈ ఫీల్డ్ సెటప్తో ఫలితం వచ్చింది. అంతేకాదు, బంగ్లాదేశ్ పార్ట్నర్షిప్ బలపడుతున్న వేళ జడేజాను బౌలింగ్కు దించాడు. జడేజా చివరి రోజు తన తొలి ఓవర్ రెండో బంతికే శాంతోను అవుట్ చేశాడు. దీంతో రోహిత్పై సర్వత్రా ప్రశంసల వర్షం కురుస్తోంది. దిగ్గజ బ్యాటర్ సునీల్ గవాస్కర్ రోహిత్ కెప్టెన్సీని ప్రశంసించాడు. ఫీల్డింగ్ సెటప్ ఎప్పటికప్పుడు నిర్ణయాలు మార్చుకుంటూ రోహిత్ గొప్పగా వ్యవహరించాడని కితాబిచ్చాడు.